హాయ్ అండి, Your name?
హాయ్ అండి, Brahmanaidu.
మీరు?
లక్ష్మి.
కొన్ని ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతా, అదే కొన్ని పొడుపు కథలు అడుగుతాను, ఆన్సర్ చేస్తారా? సింపుల్ క్వశ్చన్. ఆ పనిని మనం నైట్ కన్నా పగల కన్నా నైట్ ఎక్కువ చేస్తాం, ఏంటది? పగల కన్నా రాత్రే ఎక్కువ చేస్తున్నా, రాత్రే ఎక్కువ చేస్తాం ఆ పని, ఏంటది?
నిద్ర.
కరెక్ట్. అసలు మీ వైఫ్ చాలా ఇంటెలిజెంట్, మీకు తెలియట్లేదు, జాగ్రత్త.
అమ్మా నువ్వు 10 పాసినావు కదే, అమ్మా నువ్వు 10 పాసినావు కదే.
మీరు ఎంత పాస్ అయ్యారండి?
నే డిగ్రీ, నే డిగ్రీ.
అలా ఉంటది మాతో. ఒకరు పొడుస్తారు, ఒకరు విడుస్తారు, ఏంటది?
ఒకరు పొడుస్తారు, ఒకరు విరుస్తారు. ఒకరు పొడుస్తారు, ఒకరు విరుస్తారు. ఎన్ని క్లూ?
మనకన్నా పేరెంట్స్ నైట్ కరెంట్ పోయినప్పుడు కూర్చుని మాట్లాడుకుంటూ అడుగుతూ ఉండేవారు, ఎంజాయ్ చేసేవారు. వాటిని ఏమంటారు? మాటలు కాకుండా.
మాటలు కాకుండా
ఇప్పుడు నేను మిమ్మల్ని అడిగినప్పుడు కూడా ఇచ్చాను, మాట్లాడి అడిగేశాను నేను.
కథలు,
చెప్పారు, మీరు చెప్పారు.
పొడి కథలు, పొడి కథలు.
పొడుపు కథలు, పొడుపు కథలు.
ఒకరు పొడుస్తారు, ఒకరు విడుస్తారు. పొడుపు కథ అడిగితే చెప్తారు కదా.
దానికి మళ్ళీ ఆన్సర్ చెప్తారు. ఓకే ఓకే ఓకే. మరి నేను బయటికి పోతా, బయటికి పోతా అంటే కదా మొత్తం నువ్వే ఆన్సర్ చెప్తాను, మొత్తం నువ్వే ఆన్సర్ చెప్తాను.
అయ్యయ్యో,
ఆన్సర్ మొత్తం నువ్వే చెప్తివి. నేను గమ్మునుంటా కొద్దిసేపు దానే అడగాలి, నేను గమ్మునుంటా కొద్దిసేపు దానే అడగాలి.
వైఫ్ అంతే, అలా సైలెంట్ ఉంటారు, మళ్ళీ మిమ్మల్ని డామినేట్ చేయకూడదు కదా.
దాని దగ్గర పెట్టండి, నాకు రావడం లే, నాకు రావడం లే.
మీరు సైలెంట్ గా ఉన్నారు, మీరే ఆన్సర్ ఇచ్చేస్తున్నారు కదా.
సుపారు వస్తుంది, సుపారు వస్తుంది.
ఓకే నా నెక్స్ట్ క్వశ్చన్. వద్దన్న మన చేతిలో నుంచి వెళ్ళిపోతుంది, అంతే హ్యాపీగా మన చేతిలోకి వస్తది, ఏంటది? ఏంటది? అసలు మీరు ఎలా అండి అంత ఇంటెలిజెంట్ పక్కన పెట్టుకుని తిరుగుతున్నారు?
ఆహా, విధాడిందిరా నీతో నీ వింత నాటకం.
వద్దు, నా మానం పోయేటట్టుకుంది, వద్దు, నా మానం పోయేటట్టుకుంది. మొత్తం అదే చెప్తాంది, నేను ఊరక నిలబడకుండా.
అయ్యయ్యో, ఇది కూడా లాస్ట్ క్వశ్చన్ అండి నాది.
లాస్ట్
ఓకే, అమ్మాయిల ఆ వస్తువుని తింటాం, ఏంటది?
అమ్మాయిలా
ఆ వస్తువుని తింటాం.
వస్తువా?
కొంచెం లాజికల్ ఇది. చాలా ఇంటెలిజెంట్ వైఫ్ ని పక్కన,
ఏ నిజం చెప్పాను, నువ్వు తెలిసి చెప్పినవా తెలియక చెప్పినవా? ఏ నిజం చెప్పాను, నువ్వు తెలిసి చెప్పినవా తెలియక చెప్పినవా?
చాలా స్పీడ్ ఉన్నారు.
మరి పక్కకు పోతా పక్కకు పోతా అంటే.
అయ్యో, నా లాస్ట్ క్వశ్చన్ అండి. మీరు చిన్నప్పుడు బాగా ఇష్టంగా టీవీలో చూసిన బొమ్మలు ఏంటండి? బొమ్మలు లైక్ ఒకటి చెప్పండి.
మహాభారతం.
మహాభారతం. చాలా ఇన్నోసెంట్ అండి మీ హస్బెండ్.
మహాభారతం మోంగ్లీ అవి ఉన్నాయి కదా,
మీరు?
అదే సేమ్.
He man అవన్నీ అప్పటాను.
ఓకే ఓకే అండి, thank you. మీ ఇద్దరిని చూస్తుంటే నాకు మ్యారేజ్ చేసుకోవాలనిపిస్తుంది.
ఎందుకు మేము బాధలు మీకెందుకు?
చూడండి రా.
ఎందుకు మేము బాధలు మీకెందుకు?
చూడండి రా.
పోయి ఇది బాగుంటది, దీంట్లో చేసుకో.
అంటే మీరు ఇంత ఎంజాయ్ చేస్తుంటే మాకు కూడా అనిపిస్తుంది. ఓకేనండి, thank you.
Thank you, thank you.